హాయ్ అండి, welcome back to our channel Bhagavan travel blogs. ఈరోజు మనం మల్లవరం, ఆచంట మల్లవరం అనే గ్రామంలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని టెంపుల్కి అయితే రావడం జరిగింది. ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లోని ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకున్నట్లయితే మరి మన కోరిన కోరికలు, సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, అలాగే ఆయుర ఆరోగ్యాలు, పిల్లా పాపలతోటి మరి మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పేసి ఒక నమ్మకం. మరి అయితే ఈ యొక్క మల్లవరంలోని ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ని అయితే మరి ఆ స్వామిని దర్శించుకొని వచ్చేద్దాం. నా యొక్క వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మరి ముఖ్యంగా బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నట్లయితే నా యొక్క వీడియోలు యొక్క నోటిఫికేషన్ మీకు ముందుగా రావడం జరుగుతుంది. అలాగే నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. మరి ఇటువంటి వీడియోలు మరిన్ని వీడియోలు మరి నేను మీకు చేసి మరి మీ ముందుకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. అయితే మనం ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ యొక్క టెంపుల్ యొక్క దర్శనానికి అయితే వెళ్ళి వచ్చేద్దాం. నడండి.